ఏ పంట ఎంత తిండి అంటే ఎరువులు తింటున్నది, ఎంత ఎరువులు వేస్తే ఎంత దిగుబడి వస్తుంది అనేది మనకు నిర్ధారం లేని వల్ల ఈడ మనకు పెట్టడం జరిగింది. ఇది ప్రతి ఒక్క చోట్ల కూడాను రెండు రెండు కాయలు వస్తుంది, ఒక్కొక్క చోట్ల 3 కాయలు కూడా వచ్చినాయి. దగ్గర దగ్గర కూడా పడుతుంది. రైతులను బతికిస్తే అదే ఒక పెద్ద భాగ్యం మనకు దొరుకుతుందనే ఉద్దేశం మీద మేము ఈడ ఎన్ని పనులు ఈడ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. ఇక్కడ ఇది వచ్చి తమిళనాడులో ఎండాకాలం పత్తి వేయడం జరిగింది. ఆల్రెడీగానే మనం వర్షాకాలంలో పత్తి వేసి 32 క్వింటాల కాడికి వచ్చింది. మళ్ళీ కూడా దానికి కొద్ది ఎరువులు వేసి నీళ్లు పెట్టాము. అది కూడాను ఇప్పుడు మంచిగానే వచ్చింది. రెండోసారి వచ్చేది కూడా మంచిగానే వచ్చింది. కానీ ఇంకా పత్తి పగలలేదు, కాయలుగానే ఉన్నాయి. అది రెండోసారి పగిలిన తర్వాత అది ఎంత వస్తుందని మనం చెప్పేందుకు కుదురుతుంది. మొదటిసారి మొత్తం ఒక ఎకరా లెక్క వేసుకున్నట్టు మనకు 32 క్వింటాల కాడికి వచ్చింది. ఇది ఇప్పుడు ఎండాకాలం ఈడ మాకు తమిళనాడులో ఎండాకాలం పత్తి పెడతారన్నమాట. సరే, ఎండాకాలం మనం పెడితే ఎట్లా ఉంటుంది అని చూసుకునేందుకోసం ఈడ పత్తి పెట్టడం జరిగింది. ఇప్పుడు దీనిలో పత్తి పెట్టేది కారణం కూడాను ఎండాకాలానికి వస్తుంది రాలేదనే దీనికోసం పెట్టలేదు. మొదట్లో మనం పత్తి పెట్టేది ఎన్ని క్వింటాలు అవుతుంది అనే ఉద్దేశం మీద మనం దానికి మనం ఏది ఒక లెక్క ఏది లేకుండా మనం పత్తి పెట్టడం జరిగింది. అంటే ఎరువులు కానీ మిగిలిన మందులు కానీ, మందులు తక్కువనే వాడినాం కానీ ఎరువులు ఎంత పెట్టినాము ఏందనేది మాకు ఒక లెక్క లేకుండా ఉండింది. అందుకోసం ఇప్పుడు ఎండాకాలం దీన్ని పెట్టుకుని ఇది ఎంత ఎరువు వేస్తున్నాము, ఎట్లా వస్తుంది, ఎకరానికి ఎన్ని అంటే మా ఎరువులు అంటే డిఐ పొటాస్ యూరియా కాకుండా మా ఎరువులు ఎంత వేస్తే సరిపోతుందని అని తెలుసుకోవాలని ఇక్కడ రెండోసారి పత్తి పెట్టడం జరిగింది. పత్తి కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఈడ ఏం చేసామంటే ఒక 4 లైన్లకు 100 గ్రాములు, ఒక 4 లైన్లకు 125 గ్రాములు, ఒక 4 లైన్లకు 150 గ్రాములు అట్లా లెక్క ప్రకారం పెట్టాము. ఇప్పుడు మనం ఏ లైన్లో ఎంత పత్తి వస్తుందని చెప్పి పత్తి పగిలిన తర్వాత లేదు ఒక మొక్క కానీ లేదంటే మొత్తం లైన్లు కానీ తీసుకుని మనం దాన్ని బట్టి లెక్క చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీద ఈడ పత్తి పెట్టడం జరిగింది. పత్తి కూడాను చాలా బాగానే ఉంది. అంటే ఈడ ఇంకొక విషయం కూడా చేశాము మేము. దీని ముందుకు మేము ఆంధ్రాలో ఉండేటప్పుడు మొత్తం మీద 4-2 పెట్టుకోండి, 4-2 పెట్టుకోండి అని చెప్తానే ఉంటుంది. 4-2 బయలు భూములకు సరిపోతుంది. సో నీళ్లు పెట్టుకుంటాము అనుకుంటే మాత్రం ఈడ 4-4 పెట్టడం జరిగింది, 4-3 కూడా పెట్టడం జరిగింది. అది 4-3 అనేటప్పుడు కొద్దిగా మొక్కల సంఖ్య కొద్దిగా ఎక్కువ వస్తాయి. కానీ దాంట్లో ఒక చెట్టుకి ఎంత పత్తి వస్తుంది, దీనిలో ఒక చెట్టుకి ఎంత వస్తుంది, లేకపోతే ఒక 5 చెట్లు లెక్క పెట్టుకుని 5 చెట్లలో ఉండే పత్తి తీసుకుని మనం తూకం పెట్టుకుని ఎంత వస్తుంది అనేది ఒక నిర్ధారానికి రావచ్చు. ఇప్పుడు వరకు అయితే మాత్రం ఇది అంటే మనం కొద్దిగా దూరం పెట్టి, దీనికి దూరం పెట్టేది ఒక పక్క ఉండని, రెండోసారి ఏ పంట ఎంతదా తిండి అంటే ఎరువులు తింటున్నది, ఎంత ఎరువులు వేస్తే ఎంత దిగుబడి వస్తుంది అనేది మనకు నిర్ధారం లేని వల్ల ఈడ మనకు పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈ చివరికి అయిపోయిన తర్వాత ఇట్లా వీడియోలు మళ్ళా మళ్ళా మనం పెట్టి ఎంత ఎరువుకు ఎంత దిగుబడి వచ్చిందని ఒక లెక్క చెప్పేందుకు కుదురుతుంది. ఇది ఎందుకు మనం పెట్టినామంటే రైతులు సరే తెలిసి వాడుకుంటున్నారో తెలవ వాడుకుంటున్నారో అది ఎవరు చెప్పారో వాళ్ళ అట్లా వాడుకుని ఎరువులు వాడుకుని పోతున్నారు. కొద్దిగా మనం అన్ని ఖర్చులు మనం పెట్టేస్తున్నాం, కలుపు తీస్తున్నాము, దున్నుతున్నాము, అన్నీ చేస్తున్నాము. కానీ కొద్దిగా ఎరువుల్లో మాత్రం మనం వెనకపోతున్నాము. ఒకసారి రెండు సార్లు మందులు కొట్టుకోవడం, కొద్దిగా ఎరువులు పెట్టుకోవడం, దానివల్ల ఎన్ని కింటాలు మనం వెనకపోతున్నాము, ఇట్లా చేస్తే ఎన్ని కింటాలు ఎక్కువ వస్తుంది అని తెలుసుకోవాలనే ఉద్దేశం మీదనే ఇక్కడ పెట్టడం జరిగింది. రెండోసారి ఇది ఇప్పుడు నేను నిలవను ఏ చెట్టు చూసినా కానీ ఇట్లనే ఉంటున్నది. కాయ సైజు కూడా పెద్దగా అయింది. కొద్దిగా మనం పలచగా పెట్టిన వల్ల కాయ సైజు కూడా పెద్దగా అయింది. దీని ముందుకు మనం 7 నుంచి 8 గ్రాములు ఒక కాయకు పత్తి వెయిట్ వచ్చింది. కానీ ఇది పగిలిన తర్వాత ఎంత వస్తుంది అనేది తర్వాత చెప్పుకునేందుకు కుదురుతుంది. రెండవది వచ్చి దీంట్లో పలసగా పెట్టిన వల్లనో ఏందో తెలవలేదు, మనకు ఇది ఎత్తుకున్నామంటే ఈడ ఒక కాయనే వస్తుంది, రెండో కాయ వచ్చేది పెద్ద కష్టం. ఇది ప్రతి ఒక్క చోట్ల కూడాను రెండు రెండు కాయలు వస్తుంది, ఒక్కొక్క చోట్ల 3 కాయలు కూడా వచ్చినాయి, దగ్గర దగ్గర కూడా పడుతుంది. ఎందుకంటే సూర్యదశమి దీని బాగా దొరికిన వల్ల ఎక్కువ పొడుగు పోకుండా అన్ని చోట్ల ఎండలు పడిన వల్ల తక్కువ దగ్గర దగ్గర పెట్టుతుందని మా అభిప్రాయపడుతున్నాము.
కానీ ఇలాగనే ఇంకొకసారి కూడాను మనం వర్షాకాలంలో కూడాను పత్తి పెట్టి ఇట్లనే ఉండినాయంటే ఇంత ఇట్లా చేసుకుంటే ఇంత దిగుబడి వస్తుంది రైతుకి. అంటే ధరలు తగ్గచ్చు పెరగచ్చు, అది వేరే సమాచారం. ధరలు తగ్గినా కానీ మనకు దిగుబడులు కొద్దిగా పెరిగి తింటే రైతులు కొద్దిగా బతికిపోతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి కొద్దిగా బాగా అవుతాయనే ఉద్దేశం మీద ఈడ మనం పరిశోధన పరంగానే చేస్తున్నాం. కానీ ఈడ వేరే మనకు ఏం లేవు. ఎందుకంటే మనం ఆడ చేసుకునేంత వరకు మనము 28 క్వింటాలు అప్పుడు తీసాము. మేము తెలంగాణలో ఉండేటప్పుడు 28 క్వింటాలు ఒక ఎకరాకు తీసాము. అప్పుడు ఇంత టెక్నాలజీ కూడా లేదు. ఇప్పుడు టెక్నాలజీ బాగానే పెరిగింది. అంటే ఒక మనకు ఒక ధైర్యం వచ్చింది, చేస్తే వస్తుందని ఒక ధైర్యం వచ్చింది. అప్పుడంతా మనం రైతుగా ఉండవల్ల రైతులు ఎట్ట చేసుకుంటున్నారో అట్లనే చేసుకుని మనం 28 క్వింటాలు తీయడం జరిగింది. ఏడొచ్చి ఒక ఎకరా లెక్క అంటే మేము తక్కువ వేసినాము, దాన్ని బట్టి మనం ఎకరాల లెక్కలు పెట్టుకుంటే మాత్రం 32 క్వింటాల దాకా వచ్చింది, అవకాశాలు ఉండింది, వచ్చింది. దానికోసం ఇప్పుడు మీరు చూసుకున్న వాళ్ళు కూడాను ఒకవేళ పత్తులు పెట్టాలనుకుంటుంటే బయలు భూమి వాళ్ళేమో 4కు 2 తప్పనిసరిగా పెట్టుకోండి. మీరు ఎంత ఎడలు పెట్టినా కానీ అంత దిగుబడులు వస్తాయి. దగ్గర పెట్టుకుంటే దిగుబడి రాదు. రెండోసారి మనం కలుపు తీసుకోవడానికి చేసుకోవడానికి కూడా కొద్దిగా ఇబ్బందులు అవుతాయి. వెడల్పు ఏంటంటే ఇప్పుడు మేము ఈడ ఇంత ఒక కలుపు కూడా లేకుండా ఉండేందుకు కారణం కూడాను పవర్ వీలర్ తీసుకుని దాన్ని బట్టి దున్నుకుంటున్నాము. పెద్ద బండ్లు పెద్ద చెట్లు అయిన తర్వాత దున్నేందుకు కుదరదు. అది చిన్న బండి అయితే మనం ఎప్పుడైనా దున్నుకోవచ్చు అనే ఉద్దేశం మీద ఈడ ఆ పని కూడా చేయడం జరిగింది. అందువల్ల మీరు బయలు భూమి వీలైనంత వరకు బయలు భూమిలో ఇంక మీద 2, 2.5 అట్లా 3 అడుగులు అట్లా కాకుండా మరీ మనసు ఒప్పుకోలేదంటే 3.5కు 2 పెట్టుకోండి. మంచిగా కొద్దిగా ధైర్యంగా చేసుకున్న వాళ్ళు దీని ముందుకు బాగా చేసి మనకు దిగుబడి వచ్చింది అని తెలుసుకున్న వాళ్ళు మాత్రం 4కు 2 తప్పనిసరిగా పెట్టుకోండి. నీడ పారకం ఉంటే మాత్రం మేము 4కు 3 పెట్టాము, 4కు 4 కూడా పెట్టినాము. దీనిలో ఎంత ఇంకొక నెలలో మనకు అర్థమైపోతాయి. అంటే మనం ఆంధ్రప్రదేశ్లో పత్తి మనం పెట్టేందుకు లోపల ఇది ఎంత దిగుబడి వస్తుంది ఏందని మనకు తెలిసిపోతాయి. రెండవసారి ఇట్లా 4కు 4 లేదంటే 4కు 3 పెట్టుకునేటప్పుడు విత్తనాల ఖర్చులు కూడా బాగానే తగ్గిపోతాయి. విత్తనాలు ఖర్చులు, విత్తనం ఖర్చు ఎక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఈ పద్ధతులు మంచిగా ఉంటాయి. అందువల్ల మీరు దీంట్లో ఇప్పుడు మేము ఇంతసేపు చెప్పిన దాంట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుని మీరు పత్తి పెట్టుకుని మీరు బాగుపడాలనేది మా కోరిక.
దిగుబడులు ఎక్కువ వచ్చి మనం రైతులు బతకాలనేది మాకు ఎప్పటి నుంచే మేము చెప్తానే ఉన్నాము. రైతు బతికితేనే దేశం బాగుంటుందని మనం చెప్తున్నాము. అది అప్పుడు చెప్పాము, ఇప్పుడు చెప్పాము, ఇంకా ఎప్పుడు కూడా ఆ పని మీదనే ఉంటాము. రైతులు బతికించేందుకు ఏం కార్యక్రమం ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ పొన్ను రైతు సేవా కేంద్రం కానీ, ponnus నేచురల్ ప్రోడక్ట్ కానీ ఎప్పుడు రైతులకు అండదండగా ఉండి మీ బతుకులను మెరుగుపరిచేంత వరకు ఇది ఉంటుంది. సరే, ఇది చూసుకున్న వాళ్ళు కూడా ఏది ఎప్పుడు చూసినా ఇదే మాట్లాడుతున్నారని అనుకోవచ్చు వేరే వాళ్ళు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, అనుకునేది మనం మన కోసరం బతుక్కునేది దాంట్లో పెద్దగా ఏం విశేషం ఏం లేదు. ఎదుటోడి కోసరం బతుక్కోవాలి, దాంట్లో ఎదుటోడి కోసరం బతుక్కునేందుకన్నాను రైతులను బతికిస్తే అదే ఒక పెద్ద భాగ్యం మనకు దొరుకుతుందనే ఉద్దేశం మీద మేము ఈడ ఇన్ని పనులు ఈడ చేయడం జరిగింది.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.